హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మరో లంచ్ బాక్స్ రెసిపీతో ముందుకు వచ్చానండి. Simple and easy egg pulao ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా యమ్మీగా, టేస్టీగా, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. లంచ్ బాక్స్ ఖచ్చితంగా ఫినిష్ అయిపోతుంది, అంత బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఇలా చేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో ఎగ్స్లో ఆయిల్, కాస్త పసుపు, నూనె, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకోండి. మనం ఉడికించుకున్న ఎగ్స్ చక్కగా ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కారం అనేది మాడిపోతుంది. ఎగ్స్ కలర్ చేంజ్ అయిపోతాయి, మనకి ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్లో చక్కగా ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేయడంలో కూడా మనకి ఎగ్స్ టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చక్కగా మంచి అరోమా టేస్ట్ అనేది వస్తుంది. ఎగ్స్ ఫ్లేవర్డ్గా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. లవంగాలు, సాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవన్నీ వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటోలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా చిటికెడు గరం మసాలా వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ స్పైసెస్ వేసాను కాబట్టి ఇంకా స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా గరం మసాలా ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొద్దిగా వేసాను, పిల్లలు ఎక్కువ స్పైసీగా తినరనేసి కొద్దిగా వేసాను. మామూలుగా అయితే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు.
తర్వాత టమాటోలు చక్కగా మెత్తబడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా అవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులోకి కొత్తిమీర, మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లు ఉడికించుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అందులో వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. రైస్ అంతా కూడా వేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఈ మిశ్రమంలోకి. చూడండి, చక్కగా ఎంతో కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ, అంత బాగుంటుందండి. ఇప్పుడు రైస్కి అంతా ఇదంతా కూడా రైస్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడీ అయిపోయింది వేడి వేడి ఎగ్ పులావ్. చాలా టేస్టీగా, సింపుల్గా, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. Thank you.